ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో 2025-28 సంవత్సరానికి గాను ఉదయగిరిలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల నూతన కమిటీ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల అధికారిగా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ మొహమ్మద్ జావీద్, ఎన్నికల సహాయక అధికారిగా వి ఫణీంద్ర వ్యవహరించారు. కమిటీ ప్రెసిడెంట్గా ఎస్కే అబ్దుల్ మజీద్, కార్యదర్శిగా టి ప్రవీణ్ కుమార్, ట్రెజరర్గా ఎండి రియాజ్ ఎన్నికయ్యారు. అనంతరం అసోసియేట్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు, సంయుక్త కార్యదర్శులు ప్రమాణ స్వీకారం చేశారు.
Okay madam.
Praveen Kumar.
Okay sir.
మన జిల్లా అధ్యక్షులు
Okay sir. Okay sir. Okay.
P Naga.
Okay. Okay madam.
తెస్తారు బ్రహ్మాండంగా చిన్నగా రాదు.
రాదు అందరూ.
మొత్తం తెస్తారు.
తీస్తున్నా తీస్తున్నా. Okay. Ready ready ready.
Okay.
ఉద్యోగుల సంఘం ఉదయగిరి తాలూకా యూనిట్ ప్రమాణ స్వీకారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఉదయగిరి తాలూకా యూనిట్ 2025-28 పదవీ కాలానికి మీ పోస్టు ఏ దేనికైతే ఎన్నికయ్యారో ఆ పదవికి ఎన్నికైన సందర్భంగా లోబడి ఉంటూ నిజాయితీగా సంఘం యొక్క సంక్షేమానికి సేవలు అందిస్తానని మరియు ఎటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలలోనూ పాల్గొనను అని, అలాగే రాష్ట్ర కార్యవర్గ ఆదేశాలు శిరసావహిస్తూ సంఘం యొక్క ప్రతిష్టను కాపాడుతానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే అనుకుంటే మీరందరూ చప్పట్ల ద్వారా మీ అభిప్రాయాన్ని ఏకగ్రీవంగా హర్షం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా? Sheikh Abdul Majeed president. Nomination only వేసినారు. Organising secretary, associate president B Nagaraja vice president 2, V Ramadevi vice president 3, Y Chennaiah vice president 4, SK Subhani vice president 5, K Murali vice president 6, CH Nagaraju vice president 7. సెక్రటరీగా మన ప్రవీణ్ కుమార్ సెక్రటరీగా నామినేట్ చేసి ఉన్నారు. అదేవిధంగా వి శ్రీదేవి గారు, A Penchalrao organising secretary, V Sridevi madam joint secretary, అదే MD Mansoor Ali joint secretary, SD Subhani Basha joint secretary, B Narayana joint treasurer. వీళ్ళు నామినేషన్స్ దాఖలు చేసి ఉన్నారు. మీకు ఎవరికైనా అభ్యంతరాలు ఏదైనా ఉంటే తెలపచ్చు. ఏమి లేనప్పుడు తర్వాత ఎన్ని చూసినాక వీళ్ళను ప్యానల్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది.